లేదంటే ఒక మైండ్ బ్లోయింగ్ స్టేట్మెంట్ అనాలి. ఏంటి, మేము అధికారంలోకి వస్తే ఈ పీపీపీ విధానాన్ని రద్దు చేస్తాం అని ఓపెన్గా చెప్పేశారు. రద్దు చేస్తారా లేదా అనేది ప్రభుత్వాలు తీసుకునే నిర్ణయాల మీద ఆధారపడి ఉంటాయి. రద్దు అవుతుందని కొందరు, అదే అబ్బాయి రద్దు చేయడం సాధ్యం కాదు అనేది కొందరు చెప్తున్నారు ఇక్కడ. కానీ Chandrababu నాయుడు గారు గత ఎన్నికలకు ముందు ఇచ్చిన స్టేట్మెంట్ గుర్తు చేస్తున్నారు చాలామంది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మేము వస్తే రద్దు చేస్తామన్నారు, ఫస్ట్ అదే దాని మీద సంతకం పెడతామన్నారు, ఆ జీవోని రద్దు చేస్తాం, ఆ చట్టాన్ని రద్దు చేస్తాం అన్నారు. చేశారా లేదా? కానీ ఇక్కడ డిఫరెన్స్ ఉంది. అది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది ఒక చట్టం, కానీ ఇది చట్టం కాదు. ఇది ఏంటంటే పీపీపీ విధానం అనేది ఒక కాంట్రాక్ట్, వాళ్ళకి ఇచ్చేది టెండర్లు, వాళ్ళకి వాళ్ళకి అప్పు చెప్పేస్తారు. ఒక రకంగా ఆయన చెప్పినట్టే ముప్పై రెండేళ్ళు లీజుకి ఇచ్చేస్తారు, నిర్వహణ వాళ్ళదే, నిర్మాణం వాళ్ళదే, నిర్వహణ వాళ్ళదే, తర్వాత ప్రభుత్వానికి అప్పచెప్తారు. ఒకవేళ ఇమీడియట్గా రేపు అధికారంలోకి రాగానే దాన్ని రద్దు చేయాలి అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తారు అనేది ఇక్కడ కీలకమైన అంశం. కాకపోతే ఏదో చేసి ఏదో ఒకటి చేసి మొత్తమే దాన్ని అయితే రద్దు చేస్తారు. ఎందుకంటే పోలవరం ప్రాజెక్టుకి సంబంధించి రాగానే రివర్స్ టెండరింగ్ పేరుతో వాళ్ళ కాంట్రాక్టులు రద్దు చేసి మళ్ళీ కొత్త వాళ్ళకి ఇవ్వలేదా? అలాగే అమరావతికి సంబంధించి అమరావతిలో సింగపూర్తో చేసుకున్న ఒప్పందాలని వాళ్ళకి వాళ్లే రద్దు రద్దు చేసుకునేలాగా అప్పట్లో నిర్ణయం తీసుకోలేదా? తెరవనికి ఏం జరిగిందనేది అనవసరం, రద్దు అయిందా లేదా? సో ఇవన్నీ ఎగ్జాంపుల్గా చూసుకున్నప్పుడు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన స్టేట్మెంట్ ఏదైతే ఉందో, మీ వస్తే పీపీపీని రద్దు చేస్తాం అనేది, ఖచ్చితంగా దానికి ఇప్పుడు ఆ స్టేట్మెంట్కి భయపడి టెండర్లకు ముందుకు వస్తారా, లేదంటే ప్రభుత్వం వెనకడుగేస్తుందా? అసలు ప్రజలకు మేలు చేయాల్సిన ప్రభుత్వం ప్రైవేటు భాగస్వామ్యం ద్వారా ప్రైవేటు వ్యక్తులకు ముప్పై మూడేళ్ళు అప్పగిస్తున్నాం, తర్వాత మందవుతుందని ఓపెన్గా ముఖ్యమంత్రి గారే చెప్తున్నారు. ఇంక ఇందులో దాచేదే ఉంది? ప్రైవేటు పరం కావట్లేదు మెడికల్ కాలేజీలను చెప్పడానికి ఏముంది? కాకపోతే ముప్పై మూడేళ్ళ తర్వాత ఖచ్చితంగా ప్రభుత్వానికి వస్తుంది. మరి అంతవరకు నిర్వహణ ప్రభుత్వం నిర్వహించినట్టే నిర్వహిస్తారా? అదే అలాంటి వైద్యం అందుతుందా? అలాగే మెడికల్ సీట్లు అందరికీ దక్కుతాయా? ఇప్పుడు ఈ ప్రశ్నలకి వైసీపీ చేస్తున్న పోరాటాల ద్వారా ఏమన్నా సమాధానం వస్తుందా అనేది ఇక్కడ చూడాలి.